చేసేవారు ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. శ్రీ కొర్రి విజయరావు గారు, శ్రీ పెరుమల్ల ఏలియా గారు, శ్రీ సిల్వెస్టర్ రూనల్ గారు, అదేవిధంగా శ్రీమతి నంబారి విజయ్ గారు, శ్రీమతి ఎన్ జయప్రభ గారు ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తున్నాను. శ్రీ కొర్రి విజయరావు గారు, శ్రీ పెరుమల్ల ఏలియా గారు, శ్రీ సిల్వెస్టర్ రూనల్ గారు, శ్రీమతి నంబారి విజయ గారు, శ్రీమతి ఎన్ జయప్రభ గారు ముందుకు వచ్చి అయ్యగారిని అమ్మగారిని ఫెలిసిటేట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం.
ఎవ్రీ సండే డ్రామా చేస్తారు కదా. అదే ఏదో ఏదో ఒకటి చెప్పి సన్మానం అనేది పక్కన.
Thank you అయ్యగారు, thank you అమ్మగారు. పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ప్రకటనలు గమనించండి.
కొన్ని రోజులు అయితే తండ్రి కుమార దేవుని
డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ సంవత్సరాంతపు ఆరాధన అంశం దేవుని ఆశీర్వాదములు లెక్కించుట. సంవత్సరపు అంతపు ఆరాధనలో పది గంటల ముప్పై నిమిషాలకు ఆరాధన ప్రారంభమవుతుంది. రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ప్రసంగికులు మన సంఘ కాపరి అయిన రెవరెండ్ డాక్టర్ ఎం విల్సన్ గురువుల వారు డిసెంబర్ థర్టీ ఫస్ట్న వాచ్ నైట్ సర్వీస్లో ప్రసంగిస్తారు. January first twenty twenty six నూతన సంవత్సరపు ఆరాధనలో ఉదయం తొమ్మిదిన్నర గంటలకు తెలుగు ఆరాధనల యందు రెవరెండ్ డాక్టర్ టి భాస్కర్ గురుల వారు, వైస్ చైర్మన్, మెదక్ డయాసిస్ ప్రసంగిస్తారు. శ్రీమతి పగడాల.